Hi friends, అనగనగా ఒక ఊర్లో వీర్రాజు అనేవాడికి రెండేళ్ల వయసున్నప్పుడే తండ్రి పోయాడు. తల్లి జానకమ్మ అతడిని కంటికి రెప్పలా చూసుకుంటూ పెంచసాగింది. ఐదేళ్ల వయసు రాగానే ఆమె అతడిని ఆ ఊళ్ళో మహాపండితుడిగా పేరుపడ్డ రాఘవవర్మ దగ్గరకు చదువుకు పంపింది. పదేళ్లు వచ్చేదాకా ఆయన వద్దనే విద్యాభ్యాసం చేసిన వీర్రాజుకు ఇక చదువంటే విసుగు పుట్టి తల్లితో, అమ్మా, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేకుండా ఉన్నాను. చదువు మనకు కూడు పెట్టదు. నేను నాలుగిళ్లల్లో పనిచేసి నాలుగు రాళ్ళు సంపాదిస్తాను అన్నాడు. అందుకు జానకమ్మ ఒప్పుకోక, బాబు, ఇది నీకు నేర్చుకోవాల్సిన వయసు. రాఘవ శర్మ నీకు అక్షరజ్ఞానాన్ని, కొంత శాస్త్రజ్ఞానాన్ని కలిగించాడు. అవి నీకు విసుగనిపిస్తే కొంతకాలం పాటు వృత్తి విద్యలు నేర్చుకో. నేనిప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. నువ్వు ఇప్పటి నుంచి సంపాదించాలనుకుంటే నా సంతోషం దుఃఖంగా మారిపోతుంది అంటూ అతడికి హితబోధ చేసింది. అయిష్టంగానే అందుకు ఒప్పుకున్న వీర్రాజు కొందరు నిపుణులను ఆశ్రయించి వారి వద్ద పనిచేసి ఐదు సంవత్సరాల వ్యవధిలో కొన్ని వృత్తి విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. దూర ప్రదేశానికి వెళ్ళి డబ్బు పేరు సంపాదించే అవకాశం వచ్చినా కాదని మరొక ఐదు సంవత్సరాల పాటు వృత్తి విద్యల్లో మరింత కృషి చేసి బాగా రాటుదేలాడు. ఇలా ఉండగా ఆ ఊరుకు శశివర్మ అనే వ్యాపారి వచ్చాడు. ఆ ఊళ్ళో పండే వేరుశనగలు చాలా నాణ్యమైనవని కొనడానికి వచ్చిన ఆయనకు అనుకోకుండా వీర్రాజు తటస్థపడ్డాడు. అతడితో కాసేపు మాట్లాడాక, అబ్బాయి, నువ్వు చురుకైన వాడివి, నాకు నచ్చావు. నా కూతురు స్వర్ణముఖికి మంచి వరుడు కోసం చూస్తున్నాను. నీకిష్టమైతే ఆమెను నీకిచ్చి పెళ్లి చేసి నా వ్యాపారం అంతా నీకు అప్పచెబుతాను అన్నాడు. ఈ ప్రస్తావనకు వీర్రాజు చాలా ఆశ్చర్యపడినా అతడిలో ఆశ కూడా పుట్టింది. ఈ దెబ్బతో తన జాతకం తిరిగిపోయి సమస్త సుఖాలు అనుభవించవచ్చనుకున్నాడు. అతడు శశివర్మతో పాటు ఆయన ఊరు వెళ్ళాడు. తీరా చూస్తే స్వర్ణముఖి అందవికారంగా ఉంది. శశివర్మ సంపద మాత్రం వీర్రాజు ఊహించిన దానికంటే ఎక్కువ ఉంది. అమ్మాయి నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను అన్నాడు శశివర్మ వీర్రాజుతో. వీర్రాజు కంగారు పడుతూ, అయ్యా, చిన్నతనంలోనే నా తండ్రి పోయాడు. నా తల్లి నన్ను ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఇంతవాణ్ణి చేసింది. నాకు అమ్మ మాట శిలాశాసనం. ఆమెను అడిగి మీకు ఏ విషయమో చెబుతాను అన్నాడు. చూడు బాబు, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ తల్లిని మా ఇంట్లో దేవతలా గౌరవిస్తావు. ఈ విషయం మీ అమ్మకి చెప్పు అన్నాడు శశివర్మ. వీర్రాజు తన ఊరు వెళ్ళి తల్లికి విషయమంతా చెప్పి, అమ్మా, ఆ అమ్మాయి చూడడానికి పరమ వికారంగా ఉంది. అదీ కాక ఆమెను పెళ్లి చేసుకుంటే నేను వ్యాపారం చేయాలి. వ్యాపారం మోసంతో కూడుకున్నదని నాకు అసహ్యం. అయినప్పటికీ నేను అమ్మాయిని పెళ్లి చేసుకుని వ్యాపారిని కావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఇంట్లో అందరూ నిన్ను దేవతలా చూసుకుంటారు. నీవు ఎంతో సుఖపడవచ్చు. కాబట్టి నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటేనే నేను ఎంతో సంతోషిస్తాను. నువ్వు కాదంటే జీవితాంతం బాధపడతాను అన్నాడు. జానకమ్మ వెంటనే, నువ్వేమనుకుంటున్నావో నాకు అనవసరం. నా కోడలు అందంగా ఉండాలని నా కోరిక. కాబట్టి నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అన్నది. అలా కొంతకాలం గడిచాక వీర్రాజుకు మరొక పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి కూతురు రాణి.
చక్కని చుక్క. ఆమె అందానికి వీర్రాజు ముగ్ధుడయ్యాడు. అయినా ఆమెకు డబ్బు లేదని తటపటాయిస్తుంటే జానకమ్మ కొడుక్కు నచ్చజెప్పి ఆ పెళ్లి జరిపించింది. కొద్ది రోజులు వీర్రాజుకు హాయిగా గడిచాయి. రాణికి డబ్బైతే లేకపోవచ్చు, కానీ డబ్బు మీద బాగా ఆశగా ఉంది. ఆమె భర్తను రోజు పట్టుచీరలు తెమ్మని, నగలు కొనమని వేధించసాగింది. అది భరించలేక వీర్రాజు, అప్పుడు డబ్బున్న సంబంధం చేసుకుంటానంటే వద్దన్నావు, ఇప్పుడు నువ్వు తెచ్చిన పేదపిల్ల డబ్బాశతో నా ప్రాణాలు కొరుకు తింటుంది, ఏం చేయాలో నువ్వే చెప్పు అంటూ తల్లి మీద విరుచుకుపడ్డాడు. జానకమ్మ రాణితో మాట్లాడితే ఆమె, అత్తయ్య, మనిషికి తృప్తి మంచిదే, కానీ ఆ తృప్తి చేతకానితనం వల్ల రాకూడదు. మీ అబ్బాయికి ఎన్నో విద్యలు తెలుసు. ఇక్కడ ఎంతకాలం ఉన్నా వాటి వల్ల ప్రయోజనం ఉండదు. పట్నం వెళ్తే వాటికి రాణింపు వస్తుంది. అక్కడ బోలెడు డబ్బు సంపాదించవచ్చు. ఆయన విద్యలకు రాణింపు తేవాలనే నేను వేధిస్తున్నాను అని వివరించింది. కోడలి మాటలు జానకమ్మకు న్యాయం అనిపించాయి. ఆమె కొడుకును కోడల్ని పట్నం వెళ్ళమని ప్రోత్సహించింది. వాళ్ళు జానకమ్మ కూడా తమతో రావాలని పట్టుపట్టారు. అందుకు జానకమ్మ తల అడ్డంగా ఊపి, నా రెక్కల్లో ఇంకా సత్తు ఉంది, ఊళ్ళో నాకు తగినంత పని ఉంది. పట్నంలో మీరు బాగా స్థిరపడి త్వరలో అనుకున్నవి సాధిస్తే నేను తప్పక మీ వద్దకే వచ్చి ఉంటాను. నాకు మాత్రం వేరే ఇంకెవరున్నారు అంటూ నచ్చచెప్పింది. అయిష్టంగానే వీర్రాజు భార్యా సమేతంగా పట్నం వెళ్ళాడు. అయితే అక్కడ అతడే ప్రయత్నం చేసినా కలిసి రాలేదు. భార్య అతడి అసమర్థతను తిట్టిపోసింది. వీర్రాజు నీరసపడి, పోనీ నువ్వేదైనా మంచి సలహా ఇవ్వు, అక్షరాలా పాటిస్తాను అంటూ భార్య సాయం కోరాడు. ఆడదాన్ని నేనేం సలహాలిస్తాను? నువ్వు సంపాదించి తెస్తే పొదుపుగా ఖర్చు పెడతాను, నిన్ను సంతోషంగా ఉంచుతాను. అయినా నన్ను సలహాలు అడిగే నీ వల్ల నేను అనుకున్నది సాధ్యమవుతుందనిపించదు. మనం అత్తయ్య దగ్గరకు వెళ్ళిపోదాం. భార్యను సలహాలు అడిగేవాడు తల్లి నీడలో బ్రతకడంలో తప్పులేదు అంటూ ఈసడించింది రాణి. ఆ మాటలకు వీర్రాజు పౌరుషపడలేదు. అతడు తల్లి దగ్గరకు వెళ్ళిపోవాలనే అనుకున్నాడు. కానీ అనుకోకుండా అతడికి జబ్బు చేసింది. వైద్యుడు చూసి పరీక్ష చేసి కొన్ని మందులు ఇచ్చి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాడు. కానీ వీర్రాజు జాగ్రత్తలు పాటించేవాడు కాదు. అందువల్ల ఎన్ని రోజులు గడిచినా అతడికి జబ్బు తగ్గడం లేదు. వైద్యుడు చెప్పిన మాట బొత్తిగా వినడం లేదు. ఇలాగైతే మీ జబ్బు ఎప్పటికి తగ్గేను? ఇది తగ్గేదాకా మన ఊరి ప్రయాణం కూడా చేయడానికి వీల్లేదు అని రాణి భర్త మీద విసుక్కుంది. వైద్యుడు వద్దన్నా సరే మనం ఊరి ప్రయాణం చేసి అమ్మ దగ్గరకు వెళ్ళిపోదాం, అమ్మ దగ్గర ఉంటే నాకు జబ్బు తగ్గిపోతుంది అన్నాడు వీర్రాజు. రాణి ఈ విషయం వైద్యుడికి చెప్పింది. ఆయన కాసేపు ఆలోచించి, చూడమ్మా, పిల్లల శరీరతత్వాలు తల్లికి తెలిసినట్టు వైద్యుడికి కూడా తెలియవు. నేనిచ్చే మందులు ఏ జాగ్రత్తలు లేకపోయినా అతడికి ఈ పాటికి జబ్బు తగ్గించి ఉండాలి.
అలా జరగలేదంటే అందుకు ఇంకేదో కారణం ఉండాలి. అది అతడి తల్లికే తెలుస్తుంది. దూర ప్రయాణం ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి నువ్వు కబురు పెట్టి నీ అత్తగారినే ఇక్కడికి రప్పించు అని రాణికి సలహా ఇచ్చాడు. రాణి ఆ సలహా పాటించింది. రెండు రోజుల్లో జానకమ్మ అక్కడికి వచ్చింది. వీర్రాజు తల్లిని చూసి కన్నీళ్లు పెట్టుకొని, అమ్మా, నువ్వు దగ్గర లేకుంటే నాకు ఏదోలా ఉంది. నా జబ్బు తొందరగా తగ్గేలా చూడు. నాకు జబ్బు తగ్గగానే నువ్వు నాకు గారెలు చేసి పెట్టాలి. నీ చేతి గారెలు తినాలని నాకెంతో మనసుగా ఉంది అన్నాడు. జానకమ్మ వచ్చిన నాలుగు రోజుల్లోనే వీర్రాజు ఆరోగ్యం చాలా వరకు కుదుటపడింది. అప్పుడు ఆమె వైద్యుడితో, అయ్యా, అబ్బాయికి గారెలు తినాలని ఉంది, చేసి పెట్టవచ్చా అని అడిగింది. నీ కొడుకు మరొక మాసం రోజుల దాకా నూనె వంటకాలు తినకూడదు. ఇతడు ఇప్పట్లో కోలుకోకూడదు అనుకుంటే గారెలు చేసి పెట్టు అని మందలింపుగా చెప్పాడు వైద్యుడు. ఆ మాటలు వీర్రాజు కూడా విన్నాడు. అయితే జానకమ్మ వైద్యుడి మాటలు పట్టించుకోకుండా కొడుక్కు గారెలు వండి పెట్టింది. వీర్రాజు తల్లిపై విసుక్కుంటూ, వైద్యుడేం చెప్పాడు? నీకు నేను బ్రతకాలని లేదా? గారెలు వండావు అన్నాడు. నీ శరీరతత్వం నాకు బాగా తెలుసు, సంతోషంగా గారెలు తిను అంటూ జానకమ్మ కొడుకును బలవంత పెట్టింది. భర్తకు ఏమవుతుందోనని రాణి భయపడింది. కానీ వీర్రాజు మరింత తొందరగా కోలుకున్నాడు. రాణి ఎంతో ఆశ్చర్యపడి, అత్తయ్య, మీరు వైద్యుడు చెప్పిన దానికి భిన్నంగా చేసినా ఆయన మరింత త్వరగా జబ్బు నుంచి బయటపడ్డాడు. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నది. దానికి జానకమ్మ నవ్వి, అబ్బాయి సంగతి నాకు బాగా తెలుసు. వాడు మనసులో ఒకటి అనుకుని పైకి ఇంకోటి చెప్తాడు. తప్పు తన మీదకి రావడం ఇష్టం లేకనే వాడు నా మాట విన్నట్టు నటిస్తాడు. వాడికి ఇష్టమైనదే నేను చెబుతుండడం వల్ల విసుగు నటించినా నేను చెప్పినది వాడి మనసుకు నచ్చుతుంది. మనసుకు నచ్చిన పని చేయడం సంతోషాన్ని ఇస్తుంది. ఏ మనిషికైనా సంతోషం ఇచ్చే ఆరోగ్యం మందులు కూడా ఇవ్వలేవు అన్నది. ఆ మాటలతో రాణికి కనువిప్పైంది. ఆమె అత్తగారి పాదాలకు మొక్కి, ఇప్పుడు నా లోపం నాకు తెలిసింది. ఆయనలోని సమర్థత వెలికి రావాలంటే ఆయన తప్పులకు నేను బాధ్యత వహించాలి. అది సాధ్యం కావాలంటే కన్నతల్లి అంతగానో నేను ఆయన్ను ఆదరించాలి, ప్రేమించాలి. అందుకు పాఠాలు మీ దగ్గరే నేర్చుకుంటాను. మీరిక మా దగ్గరే ఉండి నన్ను తీర్చిదిద్దాలి అన్నది. జానకమ్మకు కూడా కొడుకు దగ్గర ఉండడం ఇష్టమే. కోడలు కూడా మనస్ఫూర్తిగా తనను అడుగుతున్నదని గ్రహించాక ఆమె సంతోషంగా, రాణి, నేను కొన్నాళ్ళుగా ఇక్కడికి వచ్చి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను. కాపురం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా సాగిపోవాలంటే భార్యాభర్తల మధ్య ఆలోచనల్లో, ప్రవర్తనలో అనుకూలత ఉండాలి. ఇందుకుగాను మరొకరి నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అనుభవం నుంచి గ్రహించగలిగే వివేకమే అందుకు ఉపకరిస్తుంది. అలా కానప్పుడు స్వర్గసీమగా ఉండవలసిన గృహం నరకప్రాయమవుతుంది అని హితవు చెప్పింది. ఆ తరువాత ఆ అత్తాకోడళ్ళ అన్యోన్యత, తన పట్ల శ్రద్ధ కారణంగా వీర్రాజు పట్టణంలో గొప్పగా రాణించి తను సంతోషంగా ఉంటూ వాళ్ళను సంతోషపెడుతూ కలకాలం సుఖంగా జీవించాడు.